జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు ఈ వీడియో చేయటం మాకు చాలా బాధాకరంగా ఉంది. మేము ఎంతో ఆనందంగా కుంభమేళాకు వెళ్తుంటే ఒక విషయం మా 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 వినికిడికి వచ్చింది. ఏంటంటే, రామరాజ్యం అని పెట్టుకుని ఒక గూండా వెధవ ఎవడాడు వీర రాఘవరెడ్డి ఒక సంస్థ నడుపుతూ నక్సలైట్ లాగా black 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 dress code, మళ్ళీ మళ్ళీ కాషాయ కొండ వేసుకుని ఒక అర్చకుడిని, ఒక ప్రధాన అర్చకుడిని, ఎంతో ప్రముఖ దేవస్థానంలో ఉండే ఒక ప్రధాన అర్చకుడు గారిని, రంగరాజన్ గారి మీద దాడి చేశాడు. దేనికి చేశాడంటే అది ఆడికే తెలియాలి. పిచ్చి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది ఆడికి. నువ్వు రామరాజ్యం అని పెట్టుకుని రామరాజ్య స్థాపన చేయాలి కానీ దానికి హిందూ మతాన్ని కాపాడే అర్చకుల మీద దాడి చేయడం కాదు. ఇంకో విషయం తెలుసుకోవాలి వీర రాఘవరెడ్డి, నువ్వేదో ఫేమస్ అయిపోతావని రాత్రికి రాత్రికి ఇట్లాంటి పనులు చేస్తున్నావు. నువ్వు సరిగ్గా మగాడు అయితే, మూతి మీద మీస ఉన్నాడు అయితే, జరుగుతున్న హిందూ మతంపై జరుగుతున్న అరాచకాలు అరికట్టు, పాస్టర్లు చేసే మత మార్పులు అరికట్టు, ముస్లిం చేసే లవ్ జిహాద్ అరికట్టు. అంతేగాని ఏదో వచ్చి స్వలాభం కోసం ధర్మరక్షణ అని చెప్పి పేరు పెట్టుకుని వ్యాపారం చేయమాకండి. ధర్మరక్షణలో చాలామంది ఉన్నారు, చాలా సంస్థలు ఉన్నాయి. నీకేమైనా డౌట్లు ఉంటే you have to clarify each and everybody by sitting and in debate. Nothing more than that. You have no right to protest and defence. Acharya గారు చాలా పెద్ద, నువ్వు చాలా తప్పు చేసావు, చాలా తప్పు చేసావు. దీనికి నువ్వు మూల్యం చెల్లించుకుంటావు. దీనికి చట్టపరంగా ఏం చేయాలో అన్నీ చేస్తాము. ఒకవేళ చట్టమే చేయలేకపోతే నీకేం చేయాలో అది మేము చేసి చూపిస్తాం. ఏమైపోయావు నువ్వు? ఏమైపోయావు? ఆంధ్రప్రదేశ్లో అన్ని దేవాలయాలు తగలబడిపోతే ఏమైపోయావు? ఆంధ్రప్రదేశ్లో రథం తగలబడి ఏమైపోయావు? రామతీర్థం రామరాజ్యం అని పేరు పెట్టుకుంటుంది కాదు, రామతీర్థంలో రాముని శిరచ్ఛేదం చేసినప్పుడు ఏమైపోయావు? దుర్గాగుడిలో వెండి సింహాలు ఎత్తుకెళ్ళిపోయినప్పుడు ఏమైపోయావు వీర్రాఘవరెడ్డి? చెప్తున్నావు స్వామీజీ నమస్తే, ఇది ఒకసారి అవకాశం ఇచ్చాము, ఇంకోసారి ఏది జరుగుతుందో జరిగిపోతే ఎవరో వస్తారు, ఏం చేయాలో చేస్తారు కాదు. ఎవరో రారు, ఎవరో రారు. నీవు ఒంటరివాడు అయిపోతావు. ఏ హిందూ సంస్థ నీ వెమ్మట రాదు. ఇది హిందూ సంస్థలకే మచ్చ. ఇది నువ్వు చేసిన పనికి ఇది హిందూ సంస్థలకే మచ్చ. చాలా తప్పు పని చేసావు వీరరాఘవరెడ్డి. You have to apologize for this and you should be severely punished. చట్టపరంగా న్యాయపరంగా నీ మీద అన్ని చర్యలు తీసుకుంటాం. ఒకవేళ అక్కడ న్యాయం కానీ చట్టం కానీ జరగకపోతే ఆ చట్టం ఏం చేయాలో, ఆ న్యాయం ఏం చేయాలో మేము ఖచ్చితంగా చేసి చూపిస్తాం. జై శ్రీరామ్, భారత మాతాకి జై.